చదువుపై ఉండాలిరా, పుస్తకాల పురుగులవ్వాలిరా, రేపటికి వెలుగులు కావాలిరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
అజ్ఞానముతోటే మన తాత తండ్రులు అంధకారంలోనే బతికిండ్రురా. ఎట్టి చేసుకుంటా మట్టి మోసుకుంటా ఎన్నో బాధలు అనుభవించారురా. బతుకంత చేసిండ్రు త్యాగాలురా. ఆ గుండెకాయం మరప బయలెల్లరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసె పొద్దును ముద్దాడాలిరా.
ఎదగాలిరా కొడుక ఎదగాలిరా, పొడిసే పొద్దు వలె ఎదగాలిరా.
పుట్టిన ప్రతి మనిషి జీవితానికి సార్థకత ఒకటి ఉండాలిరా.
సార్థకత ఒకటి ఉండాలిరా, సార్థకత ఒకటి ఉండాలిరా.
నీ మనసుకేదనిపిస్తే అదే చెయ్యి గాని అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా, అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
ఆశయాలతోటి బతకాలిరా, అందనంత ఎత్తు ఎదగాలిరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
నువ్వు ఐఏఎస్ ఓ ఐపీఎస్ ఓ డాక్టరో ఇంజనీర్ కావాలిరా.
డాక్టరో ఇంజనీర్ కావాలిరా, డాక్టరో ఇంజనీర్ కావాలిరా.
దర్శనాల సుష్మ గాదరి ప్రియాంక పట్టుదలను నీవు పసిగట్టరా.
పట్టుదలలో నువ్వు పసిగట్టారా, పట్టుదలలో నీవు పసిగట్టారా.
పూర్ణ ఆనందు వల అడుగేయరా, పూర్ణ ఆనందు వల అడుగేయరా, ఎవరెస్ట్ పైకెక్కి చేకొట్టరా.
చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా. చదవాలిరా కొడుక చదవాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
పాడి పాడి గొంతు కొంచెం డిస్టర్బ్గా ఉంది. అయినా ఈ గొంతు బాగలేదని పాడకపోయే వాళ్ళం కాదు, ఊపిరిపోయే వరకు పాడుతుంటూ పోతాం కనుక ఈ యాత్ర ముప్పై రోజులు కొనసాగుతుంది. అన్ని మండలాలకు వస్తా, అన్ని గ్రామాలకు వస్తా. లక్ష డప్పులను హైదరాబాద్కు తరలించే విధంగా ఈ కార్యక్రమం, ఈ పోరాటం ఉంటుంది. ఈ దండోరా ఎందుకు వేస్తున్నామంటే నా జాతి బిడ్డలు ఒక పక్క చదువుతూనే ఉండాలి. చదువుకున్న బిడ్డలకు అవకాశాలు కావాలంటే ఏబిసిడీలు కావాలి కనుక మీరు చదవాలి, మీరు ఎదగాలి. నా జాతి ఇచ్చేదిగా బతకాలి తప్ప ఎవ్వడి కింద నా జాతి తల ఉంచొద్దు. భవిష్యత్తు ఎదిగే తరాలు మొత్తం ఇచ్చేవాళ్లే కావాలి. ఇప్పటి నుంచే మీ గోల్స్ పెట్టుకోండి మైండ్లలో. ఎదిగే తరానికి చెప్తున్నాను నేను. ముఖ్యంగా యాభై ఏండ్లు నిండే వాళ్ళకి నేను చెప్పట్లేను, యాభై ఏండ్లు నిండిన వాళ్ళకి నేను చెప్పట్లేను. నా ఎదిగే తరమైన నా బాల్యం, నా తమ్ముళ్ళారా, మనిషిగా మళ్ళీ మనం ఈ భూమి మీదకి రాం. మానవ సమాజం అనే హిస్టరీలో మనకంటూ ఒక హిస్టరీ ఉండాలి, దాని సార్థకత వెతకమని చెప్పి చేతులు జోడించి నా జాతికి వందనాలు తెలియజేస్తూ మా రాజన్న నాయకత్వంలో ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు నువ్వు డాక్టర్వా ఖచ్చితంగా డప్పు పట్టాలి, జాతిలో పుట్టినవు కదా. నువ్వు పోలీస్ ఆఫీసర్వా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు ఉపాధ్యాయుడివా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు కౌన్సిలర్వా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. నువ్వు ఎమ్మెల్యేవా జాతిలో పుట్టినవు డప్పు కొట్టాలి. లక్షలాదిగా హైదరాబాద్కు తరలుదాం, మన గుండె చప్పుళ్ళు మండే మాదిగల గుండె చప్పుళ్ళు వినిపిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా గాంధీనగర్ పల్లెకు పాదాభివందనాలు తెలియజేస్తూ ముందుకు సాగుదామని చెప్పి కోరుతూ thank you.
జై మాదిగా.
జై.
నాయకులు మన చేకూరి రమేష్ గారిని వందన సమర్పణ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. రమేష్ సారు, రమేష్ రమేష్.
డప్పు కళాకారులైన నా సోదరి సోదరులకు ఉద్యమ నమస్సులు. ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా ఫిబ్రవరి మూడున వేల గొంతుల పాటలు లక్ష డప్పుల గుండె చప్పులు అనే పేరుతో ఒక మహత్తరమైన కార్యక్రమం హైదరాబాద్లో జరగబోతున్న విషయం మీ దృష్టికి వచ్చే ఉంటుంది. ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసే దిశగా తెలంగాణలో ఉండబడే డప్పు కళ నేతలైన ప్రతి ఒక్కరూ ఇది మీకోసమే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే తరాల భవిష్యత్తు కోసం సన్నాహ సదస్సులో పాల్గొని మహత్తరమైన కార్యక్రమాన్ని ఏ విధంగా జయప్రదం చేయాలో మీ ఆలోచనలను ఈ ఉద్యమానికి ఉపయోగపడే విధంగా పంచుకోవాలని చెప్పి, ముఖ్యంగా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నా డప్పు కళా నేతలైన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.